హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఇలా డర్టీగా ఉండే మిక్సీని ఎలా నీట్గా కొత్త వాటిలో చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. నా దగ్గర ఇంకొక మిక్సీ ఉండిందండి, అది వాడుతూ ఉన్నాను. ఇదైతే పక్కకు పెట్టేస్తున్నాను, చాలా డర్టీగా అయిపోయింది. ఇప్పుడు అదైతే పని చేయడం లేదు, అందుకోసమని మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకుంటున్నాను. దీన్ని ఒక 5 మినిట్స్లోనే నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇంత డర్టీగా ఉండే మిక్సీని కొత్త దానిలా ఇప్పుడు షాప్ నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా క్లీన్ చేసుకోవాలంటే ఈ వీడియో చూసేసేయండి. ఇదిగోండి, ఒక స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ పైన పేస్ట్ను ఇలా వేసేసేయండి. కోల్గేట్ పేస్ట్ అయితే బాగుంటుందండి, లేదంటే ఏ పేస్ట్ అయినా పర్లేదు. కోల్గేట్ పేస్ట్ను వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది. దీనికి ఉండే జిడ్డును దాన్ని బాగా రుద్దడానికి స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది. తర్వాత లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. లెమన్ జ్యూస్ పిండుకోవడం వల్ల మిక్సీ స్మెల్, ఇది పచ్చడి ఉలిగి అన్ని దోశ పిండి అలాంటివన్నీ ఉలిగి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ పోవాలంటే ఇలా లెమన్ జ్యూస్ని అయితే పిండేసుకోండి. పిండేసుకొని ఇలా రుద్దేసి తర్వాత కొద్దిగా ఒక 2 డ్రాప్స్ అంతా వాటర్ వేసుకోవాలన్నమాట. ఎక్కువగా వేసుకోకూడదు, లోపలికి మిక్సీలోకి పోతాయన్నమాట. అందుకోసం అనేసి ఇలా కొద్దిగా వేసేసుకొని ఇలా బాగా స్క్రబ్బర్తో రుద్దేసేయాలి. ఒక్క 5 నిమిషాలు రుద్దేసినామంటే మన మిక్సీ అనేది కొత్త దానిలా తలతల మెరుస్తూ ఉంటుందండి. ఈ పేస్టు ఇలా మనం నీట్గా దాంట్లో ఉండే జిడ్డు అన్నీ పోవడానికి బాగా పనిచేస్తుంది. ఉప్పు వేయడం వల్ల స్క్రబ్బర్ మాదిరి పనిచేసి దానికి ఉండే గరుకుతనంతో దీనికి ఉండేటంతా మనం ఇలా రుద్దేటప్పుడు అంతా లేసి వస్తుందండి. దానికి ఉండే పచ్చళ్ళు కానీ, దానికి ఉలిగిన చట్నీలు కానీ, లేదంటే దోశ పిండి, లేదంటే దానికి ఉండే డస్ట్ అంతా ఉంటుంది కదా, అది ఇలా రుద్దడం వల్ల అంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా ఒక 5 నిమిషాలు రుద్దేసుకోవాలన్నమాట. ఇలా రుద్దిన తర్వాత లోపలైతే మనం చేయి పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడైతే ఇలా ఫోర్క్ తీసుకొని ఇలా చూడండి, లోపలంతా అంత మట్టి అనేది పేరుకొని పోయి అతుక్కొని పోయిందనమాట. నేను ఇదైతే చాలా రోజులైంది వాడక, 1 ఇయర్ అయిపోతుంది, అందుకోసమని ఇలా పాడైపోయింది. ఇప్పుడైతే ఇలా ఫోర్క్ తోటి ఇలా రుద్దేసుకొని తర్వాత వెనక వైపు తిప్పేసుకొని ఇలా స్పూన్తో అనేసినామంటే మొత్తం ఇలా వచ్చేస్తుందండి, నీట్గా వచ్చేస్తుంది. ఇదైతే రన్నింగ్లో ఉండే మిక్సీనేనండి. నేను కొత్తది తెచ్చిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసినాను. తర్వాత ఇలా బాగా అంతా రుద్దేసుకోవాలన్నమాట స్పూన్ తోటి. ఇలా రుద్దేసుకుంటే నీట్గా అయిపోతుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సందులో మనం చెయ్యి అయితే పెట్టలేము. ఈ ఇరుకు చెయ్యి పెట్టలేని ప్రదేశాల్లో ఇలా స్పూన్ తోటి అయితే రుద్దేసేయాలన్నమాట. చూడండి, ఇక్కడ మన చెయ్యి అయితే పట్టదు, అందుకోసం అనేసి ఇలా స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ లేదంటే ఏదైనా ఒక స్టిక్ కానీ అలాంటివి తీసుకొని రుద్దేసేయాలి. ఇలా బాగా రుద్దేసేయండి. ఇలా ఒక 5 నిమిషాలు రుద్దేసినామంటే మొత్తం వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇలా మళ్ళీ స్క్రబ్బర్ తోటి పేస్ట్ తోటి ఇలా రుద్దేసేయండి. ఇలా బాగా లోపల కూడా, అంటే మనం ఫస్ట్ స్పూన్ తోటి అన్న తర్వాత ఇలా రుద్దేసి ఇలా సందుల్లో కూడా ఇలా పెట్టేసి అనేసినామంటే నీట్గా అయిపోతుంది. ఇలా బాగా రుద్దేసిన తర్వాత చూడండి, మొత్తం ఇలా రుద్దేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక మెత్తటి క్లాత్ తీసుకోవాలండి. మెత్తటి క్లాత్ తీసుకొని దీన్ని మొత్తం తూడ్చేసేయాలి. చూడండి, ఇలా 5 నిమిషాలు రుద్దేసరికి ఎంత నీట్గా అయిపోతుందో మీకు అప్పుడే తెలిసిపోతుంది కదండి. ఇలా తుడుస్తుంటేనే నీట్గా అయిపోతుంది. ఇంకా ఇక్కడెక్కడన్నా ఉంది కదా ఇలా పేరుకొని పోయినది, అలాంటివి ఉండే దాంట్లో మూలలకు ఇలాంటి దాంతో ఫోర్క్ తోటి ఇలా అనేసినామంటే అది కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఒక 5 నిమిషాలు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఎవరైనా ఇలా పక్కకు పెట్టేసి ఉంటే కనుక మిక్సీని ఇలా వెంటనే తీసేసేయండి. తీసేసి ఇలా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకోండి. మనం వేస్ట్ అనేది పక్కకు పడేయకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే ఇలా నీట్గా చేసేసుకోండి. తర్వాత ఇలా వైర్ ఉంటుంది కదా, వైర్ తోటి కూడా స్క్రబ్బర్ తోటి ఇలా రుద్దేసినామంటే వైర్ కూడా నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. మనం షాప్ నుంచి తెచ్చుకుంటే మిక్సీ ఎలా ఉంటుందో అలా అయితే అయిపోయింది 5 నిమిషాలతోటి అండి. 5 నిమిషాలు మనం ఓపిక చేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలండి. చూడండి, ఇప్పుడైతే మీకు పాత మిక్సీ ఎలా ఉంది, ఇప్పుడు కొత్తది మనం తూడ్చిన తర్వాత కొత్త దానిలో ఎలా ఉందో మీరే చూడండి, మీరే గమనించండి. చూడండి పాతది ఎంత డర్టీగా ఉందో, ఇప్పుడు మనం ఇది క్లీన్ చేసుకున్న తర్వాత కొత్త దానిలా అయిపోయిందండి. దీన్ని పాత మిక్సీ అంటే ఎవరు నమ్మరు, అంత నీట్గా అయిపోయింది. చూస్తున్నారు కదండి దానికి దీనికి తేడా, మనం క్లీన్ చేయకముందు క్లీన్ చేసిన తర్వాత చూస్తున్నారు కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.